షలోం. ఈరోజు వాక్యాంశము బైబిల్ గ్రంథంలో ఎన్ని పండుగలున్నాయి, యెహోవా దేవుడు ఏ పండుగలు చేయమని చెప్పాడు, దేవుడు చేయమని చెప్పిన పండుగలు ఏంటి మనం చూద్దాం. లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీరు చాటింపవలసిన యెహోవా నియమకాలములు ఇవే, ఆ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను. యెహోవా మోషేకు సెలవిచ్చాడు, ఎప్పుడు పరిశుద్ధ సంఘాలుగా కూడాలి, ఎప్పుడు నియామకాలాలు జరిగించాలి, ఏ నెలలో జరిగించాలి, ఏ తేదీన జరిగించాలి, ఏ గంటలో జరిగించాలి, ఆ నియామకాలాలు ఏంటి, ఆ పండుగలు ఏంటి అనేవి దేవుడే స్వయంగా మోషేకు తెలియజేస్తే మోషే ఇశ్రాయేలీలకు తెలియజేశాడు. లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము, మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. మొదటి నెల పద్నాలుగవ తేదీ సాయంకాలం అంటే మూడు తర్వాత లేదా ఆరు తర్వాత, అంటే అది పదిహేనవ తారీఖు వస్తు లెక్క. ఈ పద్నాలుగవ తేదీ మొదటి నెల అంటే జనవరి నెల కాదు, నీసాన్ నెల లేదా అబీబ్ నెల లేదా అబీబ్ నెల. ఈ నెలకి మూడు పేర్లు ఉన్నాయి, అంటే మూడు రకాల తర్జుమాలు ఉన్నాయి. అబీబ్ అది అది దాన్ని నీసాన్ అంటారు, అబీబ్ అని కూడా అంటారు. మొదటి నెల అంటే మార్చి ఏప్రిల్ మధ్య ఇంచుమించు వస్తాయి, మార్చిలో ఏప్రిల్లో ఉంటుంది ఈ నెల. చాలా వరకు మార్చి నెలలో రావడం జరుగుతుంది. అయితే ఈ నెలలో పద్నాలుగవ తారీఖున అంటే మార్చిలో ఎప్పుడైతే ప్రారంభ ప్రారంభమవుతుందో అప్పుడు, అంటే మార్చి మొదటి తారీఖునే మొదటి నెల ప్రారంభమవదు, వారం తర్వాత కూడా ప్రారంభం అవ్వచ్చు, మొదటి వారంలో ప్రారంభం కావచ్చు. అక్కడి నుంచి లెక్కేసుకుంటే పద్నాలుగవ తేదీ సాయంకాలం మార్చి నెలలో ఆ నీసాలలో ప్రారంభమైన వారంలో పద్నాలుగవ తేదీన సాయంకాలము పస్కా పండుగ జరగాలి. ఐగుప్తు దేశంలో దేవుడు సంచారము చేసినప్పుడు తెగులు నుంచి, వ్యాధి నుంచి, మరణ దూతల నుంచి ఇజ్రాయేల్ని కాపాడాడు. గడప కమ్ములకి గొర్రెపిల్ల రక్తాన్ని, మేకపిల్ల రక్తాన్ని వాళ్ళు ఏం చేశారు? ప్రోక్షించారు. కాబట్టి ఆ రక్తాన్ని చూసి సంహారక దూత దాటిపోయింది. దాన్ని పస్కా పండుగ అంటారు, పాస్ ఓవర్. ఆయన దాటిపోయాడు, సంహారక దూత దాటిపోయింది. దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలీల ప్రథమ సంతాన ఆ రోజు కాపాడాడు. అందువలన పస్కా పండుగ జరుగు జరిగించుకోమని దేవుడు చెప్పాడు. అంటే యెహోవా దేవుడు చెప్పిన పండుగ పేరేంటి? ఒకటి మొదటి పండుగ పస్కా పండుగ. రెండవ పండుగ ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనము లేవీకాండంలో, ఆ నెల పదునైదవ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును, ఏడు దినములు మీరు పొంగని వాటినే తినవలెను. ఇంకొక పండుగ పేరు పొంగని రొట్టెల పండుగ.
ఈ యొక్క పొంగని రొట్టెల పండుగ ఏడు దినములు జరుగుతుంది. ఇది ఇంకొక పండుగ. ఇది అదే నెలలో అదే రోజు పదిహేనవ తారీఖుని స్టార్ట్ అయ్యి ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటుంది మార్చి నెలలో ఈ యొక్క పండుగ. అయితే ఒక్కోసారి ఏప్రిల్లో కూడా రావడానికి అవకాశం ఉండవచ్చు. అయితే ఈ యొక్క పండుగని పులియని రొట్టెల పండుగ లేదా పొంగని రొట్టెల పండుగ అని చెప్పేసి పిలుస్తారు. మన భారతదేశంలో కూడా చాలా సంస్కృతుల్లో దర్గాల దగ్గర అక్కడక్కడ రొట్టెల పండుగ జరుపుకుంటా ఉంటారు. ఇజ్రాయెల్ దేశంలో దేవుడిచ్చిన పండగే ఈ రొట్టెల యొక్క పండగ. ఇది రెండవ పండగ. ఇది యెహోవా దేవుడు చెప్పిన పండుగ. ఎట్టి బస్సులో పులియకూడదు, పులిసిపోయింది అర్పించకూడదు, పులిసిపోయింది తినకూడదు. ఇది ఏడు దినాలు ఈ పండుగ జరగాలి. పస్కా పండుగ ఒక్కరోజు జరిగితే పులియని రొట్టెల పండుగ ఏడు దినాలు జరుగుతుంది. ఇది రెండవ పండుగ. ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం. మరి యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకిచ్చిన దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. మొదటి పంటలో ఒక పనను, అది బార్లీ పంట అవుద్ది. మొదటి పంట బార్లీ అనేది మొట్టమొదటి వచ్చే పంట. ఈ మొదటి పంటని ఏం చేయాలి అంటే ఒక పన తీసుకొచ్చి యాజకుడికి ఇవ్వాలి. అంటే యాజకుడు దాన్ని ఏం చేస్తాడనుంది ఇక్కడ, యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పన్ను అల్లాడింపవలెను. అంటే నువ్వు తెచ్చిన బార్లీ పంట, ఆ యొక్క మొదటి పన. ఒకటి మన దేశంలో అయితే గోధుమ గోధుమ ఉంటది, లేకపోతే బియ్యం ఉంటది. మొదటి పంట మొదటి పన తీసుకొచ్చి యాజకుడికి ఇవ్వాలి. యాజకుడు యెహోవాను అల్లాడిస్తాడు, ఇంపైన సువాసన యెహోవా ఆఘ్రాణిస్తాడు. కాబట్టి లేఖనం మనకి ఏమని తెలియజేస్తుందంటే యాజకుడి వద్దకే నీవు నీ అర్పణ తీసుకురావాలి, మందిరంలోకే నీ అర్పణ నువ్వు తీసుకురావాలి, దైవసాన్ని గౌరవించాలి, దేవుణ్ణి గౌరవించాలి. కాబట్టి ఈ యొక్క పండుగ అనేది ఏంటంటే మొదటి ప్రథమ ఫలాల పండుగ అని చెప్పేసి దీన్ని అంటారు. అంటే ప్రథమంగా పూసిన, కాసిన, పండిన పంట పన తెచ్చి దేవుని దగ్గరికి ఏం చేయాలి, ఇవ్వాలి. అది లేఖనం మనకి తెలియచేస్తుంది. ఇది మూడవ పండగ. దేవుడు ఈ పండగ ఇశ్రాయేలుకి ఇచ్చాడు. తర్వాత నాలుగవ పండగ ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనము. ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు యాభై దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యము అర్పించవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణము. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రథమ ఫలాల్లోనే కోత పండుగ అని చెప్పేసి ఒకటి అంటారు. అంటే ఈ యొక్క ప్రథమ ఫలాల పండుగ దీన్ని ఎప్పుడు చేస్తున్నారు? దీన్ని అంటే అర్పణను ఎప్పుడు అర్పిస్తారంటే ఏడు వారాలు అంటే ఏడేళ్ళు నలభై తొమ్మిది నలభై తొమ్మిది రోజుల తర్వాత యాభైవ రోజు ఈ పండుగను ఏం చేస్తారు మరి చేస్తారనమాట. దేవునికి అర్పిస్తారు ఈ యొక్క పండగ ద్వారా కొన్ని అర్పణలు. అంటే ఈ నలభై తొమ్మిది దినాలు పంట పండింది కదా, ఈ నలభై దినాలు పండిన పంటలు ఏమైతే ఉన్నాయో బార్లీ పంట కావచ్చు, ఈ యాభై దినాల్లో గోధుమ పంట వరకు, అంటే బార్లీ నుంచి గోధుమ వరకు ఎన్నెన్ని ఫలాలు అయితే పండియో ఆ కాలంలో ఎన్నెన్ని అర్పణలు అయితే తీసుకురావాలో, ఎన్నెన్ని చెట్లు ఫలించినాయో, ఎన్నెన్ని చెట్లు మరి ఫలాలతో నిండి ఉన్నాయో ఈ యొక్క దినాన యాభైవ దినాన దేవుని తెచ్చి అర్పించాలి. దీన్నే ఏమంటారంటే పెంటెకోస్ట్ అంటారు, లేదా షవాత్ అని చెప్పేసి అంటారు. పెంటెకోస్ట్ అన్నా షవాత్ అన్నా ఈ యాభై దినాల పండుగే అనమాట. దీన్నే కోత పండుగగా చేస్తారు, అలాగే క్రొత్త ఫలాల పండుగగా కూడా చేస్తారు. అంటే యాభైవ దినాన ఒక పండుగ ఉంది ఇశ్రాయేలీలకి. మార్చి నెల నుంచి లెక్కేసుకుంటే వచ్చే యాభై దినాల్లో మరొక పండుగ వీరికి కనిపిస్తుంది. తర్వాత ఈ కోత పండుగ అనేది నాలుగవ పండుగ అని చెప్పొచ్చు. తర్వాత ఐదవ పండుగ ఉంది. ఏంటంటే దీన్ని ఏమంటారు అంటే బూరల పండుగ అని చెప్పేసి అంటారు. ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మరి యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఏడవ నెలలో మొదటి దినం మీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అంటే జ్ఞాపకార్థ శృంగధ్వని అంటే షోఫర్, అంటే పొట్టేలు కొమ్ము బోర ఊదినప్పుడు ఈ శృంగనాదం విన్నప్పుడు మీరందరూ కూడా దేవుని సన్నిధికి చేరాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ అందరూ కూడా దేవుని సన్నిధికి రావాలి. ఇది ఏ పండుగ అంటే మరి ఆ బూరల పండుగ అని చెప్పేసి అంటారు. ఇది ఐదవ పండుగ. దీన్నే యోమ్ తెరా రోష్ హష్నా అని కూడా చెప్పి అనవచ్చు. తర్వాత ఆరవ పండుగ మనం చూద్దాం. లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. మరి యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, ఈ ఏడవ నెల పదవ దినము పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, మిమ్మల్ని మీరు దుఃఖపరచుకుని యెహోవాకు హోమము చేయవలెను. ఏడవ నెల అంటే హెబ్రీ భాషలో తిష్రీని ఏడవ నెల అంటారు. ఏడవ అంటే సెప్టెంబర్ అక్టోబర్ మధ్య వస్తది ఏడవ నెల యూదులు తిష్రీ అనే నెల. ఈ నెలలో ఏం చేయాలంటే వీళ్ళు మరి దుఃఖపరచుకోవాలి, పాపాల కోసం దేవుని దగ్గర ఏడవాలి, కన్నీరు కార్చాలి. మనిషి పాపలను దేవుని దగ్గర ఒప్పుకోవాలి, పాపాలు క్షమించమని అడగాలి. అప్పుడు దేవుడు మన పాపాలను ఆయన క్షమిస్తాడు. కాబట్టి ఈ రోజు యూదులందరూ కూడుకుని తమ పాపాలు క్షమించమని అలాగే దుఃఖపరుచుకుంటారు, కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటారు. అది పండుగ. ఈ పండుగ అంతా దుఃఖపరుచుకోవడం, పాపాలు ఒప్పుకోవడం ఈ పండుగ.
ఈ యొక్క నెలలో ఏడవ నెల ఎన్నో తేదీన వస్తుందంటే పదో తారీఖున, అంటే సెప్టెంబర్ పది. అంటే మన డేట్స్ ప్రకారం కాదు, ఏడవ నెల వాళ్ళకు వచ్చే తిష్రి నెలలో పదవ నెల మనకు సెప్టెంబర్కి వస్తుంది కాబట్టి ఆ పదో తారీఖున వచ్చే పండగ దీన్ని ఏమంటారంటే ఈ యొక్క ప్రాయశ్చిత్తార్థ దినం అని చెప్పేసి అంటారు. తర్వాత లేవీకాండం ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మరి యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లను ఈ ఏడవ నెల పదినైదవ దినం మొదలుకొని ఏడు దినముల వరకు యెహోవాకు పర్ణశాల పండుగను జరుపవలెను. తర్వాత ఈ తిష్రి నెలలోనే సెప్టెంబర్ అక్టోబర్ నెలలోనే మరి పదిహే పదిహేనవ దినమున ఒక పండుగ వస్తుంది, దాన్ని పర్ణశాల పండుగ అంటారు. ఈ పర్ణశాల పండుగ వీళ్ళు జరుపుకోవాలి. ఏడు దినాలు పర్ణశాలలో నివసించాలి. ఎందుకంటే యూదులు ఏం చేశారు అంటే మరి సుక్కోతు అంటే పాకలని అర్థం, దీన్ని సుక్కోతు అని కూడా అంటారు. వీళ్ళు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు కనాను దేశానికి చేరుతూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో వీళ్ళు పాకల్లో నివసించారు కాబట్టి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి యూదులు ఏడు దినాలు పర్ణశాల పండుగ వాళ్ళు చేస్తారు. ఏడు దినాలు పర్ణశాల వాళ్ళు గడుపుతారు. ఇది కూడా సెప్టెంబర్ నెలలోనే వస్తాయి. సెప్టెంబర్ మొదటి రోజున వచ్చే పండుగ ఏంటంటే వీళ్ళకి జ్ఞాపకార్థ శృంగధ్వని పండుగ. సెప్టెంబర్ పదో తారీఖున వచ్చే పండుగ పాప ప్రాయశ్చిత్త అంటే ప్రాయశ్చిత్తార్థ దినం అనే పండుగ. సెప్టెంబర్ పదిహేను వచ్చే పండుగ ఏంటి అంటే పర్ణశాల పండుగ. ఈ ఏడు పండుగల్ని కూడా దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చాడు. యెహోవా దేవుడి పండుగలు వీరికి ఇచ్చాడు. ఒకే నెలలో మూడు పండుగలు వస్తాయి. ఈ సెప్టెంబర్లోనే రోష్ హష్నా నూతన సంవత్సర పండుగ ఈ సెప్టెంబర్లో వాళ్ళు జరుపుకుంటారు. అలాగే యోమ్ కిపోర్ పండుగ, అలాగే సుక్కోతు పండుగ, ఇవన్నీ ఇందులోనే జరుపుకుంటారు. పంతొమ్మిదో తారీఖు వరకు వీళ్ళకి ఈ నెలలో పండుగలు వస్తూనే ఉంటాయి అన్నమాట. పండుగలు జరుపుకుంటూనే ఉంటారు. కాబట్టి దేవుడు ఈ పండుగలు ఇప్పుడు చేయమని మనకు చెప్పలేదు. యూదులు చేసుకునే పండుగలు, క్రైస్తవులకి ఈ పండుగలే లేవు. యేసు ప్రభు ఈ పండుగ చేయండి అని యెహోవా దేవుళ్ళ చెప్పలేదు. యెహోవా దేవుడు ఇశ్రాయేలు చెప్పడు ఈ పండుగ చేయమని. కానీ యేసు ప్రభు వారు మీరు పండుగలు చేయండి అని చెప్పేసి మరి క్రైస్తవులకి చెప్పలేదు. అపోస్తులు ఏ పండుగలు కూడా చేయరు. సువార్తే పండుగ, సువార్తే వాళ్ళు ప్రకటించారు. అలాగే ఇంకో విషయం అంటే ఫస్ట్ ఫ్రూట్స్, ప్రథమ ఫలాల పండుగను ఏమంటారంటే స్ఫిరత్ హుమర్ అని చెప్పేసి అంటారు. దీన్ని యోమ్ హబికరీం అంటారు, బక్రీం హబికరీం అని చెప్పేసి కూడా అంటారు ప్రథమ ఫలాల యొక్క పండుగని. ఈ పండుగలు చేయమని దేవుడు చెప్పలేదు. మనము గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనము, మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించున్నారు, మీ విషయమే నేను పడిన కష్టం వ్యర్థమైపోవునని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. పౌలు స్వయంగా చెప్తున్నాడు, మీరు మంచి దినాలా చెడు దినాలని చూస్తున్నారు. క్రైస్తవులకి మంచి దినము లేదు, చెడు దినము లేదు, అన్ని దినాలు మంచివే. మాసములు మీరు రకరకాల మాసాలకి మరి అన్యులతో పాటు వెళ్ళి మీరు కూడా అటువంటి ఆరాధనలు చేస్తున్నారు, మాసాలు మీరు చేస్తున్నారు. ఉత్సవ కాలాలు పండుగలు చేస్తున్నారు, అంటే అన్యాచారాలతో కూడిన పండుగలు మీరు చేస్తున్నారు. సంవత్సరాలు, మనిషి చనిపోతే దినాలు ఎన్ని దినం చేయడం, ఆ చనిపోయిన తర్వాత మూడో దినము ఐదో దినం ఇవి ఉంటాయి కదా, వాటి ప్రకారం భోజనాలు పెట్టడం, ఇవన్నీ బైబిల్కి సంబంధం లేని విషయాలు, ఖర్చుతో కూడుకున్న విషయాలు. ఇవి అన్ని జన ఆచారములు. బైబిల్ అదే చెప్తుంది. క్రైస్తవుల మీద ఏ భారం దేవుడు మోపలేదు, సువార్త ప్రకటించడం తప్ప, మన ఆత్మను మనం రక్షించుకోవడం తప్ప. కాబట్టి లేఖనం చెప్తుంది ఏమనంటే, మిమ్మల్ని గురించి భయపడుచున్నాను, మరలా మీరు ఇటువంటి వాటి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి గలతీ పత్రికలో వ్రాసాడు దేవుడు. అలాగే కొత్త నిబంధనలు మనం చూస్తే ఇప్పుడు దేవుడు చెప్పని పండుగలు మనం అంటే మనం చేస్తున్నాం. మేము కూడా తెలియక Christmas, Easter, Good Friday, Lent ఇవన్నీ కూడా చేసేవాళ్ళం. అది తెలిసిన తర్వాత తప్పని తెలిసాక మానేసాము. ఇవన్నీ మరి బబులో నుంచి వచ్చిన ఆచారములని. కాబట్టి యేసు ప్రభు క్రిస్మస్ చేయమని, ఈస్టర్ చేయమని, గుడ్ ఫ్రైడే చేయమని, లెంట్ చేయమని, జనవరి ఫస్ట్ చేయమని దేవుడు చెప్పలేదు. యెహోవా దేవుడు చెప్పిన పండుగలు కూడా ఇప్పుడు చేయాల్సిన పని లేదు. క్రైస్తవులకి పండుగలే లేవు. చరిత్ర నిజమే, కానీ యేసు ప్రభుకి దేవునికి ఆ చనిపోవడం చేయడం, అలాగే తర్వాత తిరిగి లేవడం గురించి చేయడం పండగ, అలాగే పుట్టిన పండగ దేవునికి అవసరం లేదు. మనుషులు సంతోషిస్తారు పుట్టినరోజులు చేసుకుని, దేవుడికి ఆ సంతోషము పుట్టినరోజు వల్ల రాదు, సువార్త ప్రకటన వలన ఆయన సంతోషిస్తాడు. ఆమోసు రాసిన గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను, మీ వ్రత దినముల్లో కలుగు వాసన నేను ఆఘ్రాణింపనొల్లను. దేవుడు చెప్తున్నాడు, మీరు చేసే పండగ నేను అసహించుకుంటున్నాను అని. ఎందుకు అసహించుకుంటున్నాడు? దేవుని సంబంధించిన అందులో ఏమీ లేవు, దేవుడు చెప్పిన ఏమీ లేవు, నీచమైన పండుగలు మీరు చేస్తున్నారు అని చెప్పి ఇశ్రాయేలుని అంటున్నాడు. ఆ మాట మనకు కూడా అంటే దేవుడు చెప్పని పండుగలు రకరకాల ఆచారాలతో, బబులోను ఆచారాలతో చేయడం కూడా దేవుడు నీచముగా ఎంచడానికి ఒక కారణము. వాటిని వాటి వాసన కూడా నాకు ఇష్టం లేదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఇదే ఆమోసు గ్రంథములో ఆరో అధ్యాయము, స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. వీళ్ళు పాడే పాటలు క్రిస్మస్ కి పిచ్చి పాటలు పాడుతున్నారు. పిచ్చి పాటలని దేవుడు చెప్తున్నాడు. మీ స్వరమండలం పాడైపోయింది, ట్యూన్స్ పాడైపోయినాయి, పల్లవులు, లయలు, శృతులన్నీ పాడైపోయినవి. ఇవి ఆ సినిమా సంబంధమైన పాటలు పాడుతున్నారు, పిచ్చి పాటలు పాడుతున్నారు. నా దేవుడే చెప్తున్నాడు, ఆ పాటలు వింటానికి నాకు మనస్సు లేదు అని ఆయనే స్వయంగా చెప్తున్నాడు. మీ చూడండి ఇరవై మూడులో, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగినీయుడి, మీ స్వరమండల నాదం వినుట నాకు మనస్సు లేదు. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనము. కాబట్టి పాటల ధ్వని వినలేకపోతున్నాను, నాకు మనస్సు లేదు, మీ పండుగల మీద నాకు మనస్సు లేదు, మీ పాటల మీద నాకు మనస్సు లేదు, మీ ఆరాధనల మీద నాకు మనస్సు లేదు. మరి దేవుని దేని మీద మనస్సు ఉండదు? మన పరిశుద్ధంగా యథార్థంగా జీవించి సువార్త ప్రకటించినప్పుడు. పండగలు చేస్తే ఆయన ఏమి సంతోషించడు, పండుగలు చేస్తే ఆయన ఏమి ఆనందించడు. పండగకి యేసుప్రభుకి సంబంధం లేదు. ఎందుకంటే ఆయన మరణించిన తర్వాత, రక్తం చిందించిన తర్వాత, మన కోసం ఆయన తన ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచి పునరుత్థానం చెందిన తర్వాత ఆయన మన నుంచి కోరుకునేది ఏంటంటే మనము పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టుకుని ఆయనలో జీవించాలి. అలాగే యేసు ప్రభు మరణం గురించి, పునరుత్థానం గురించి అన్యజనులకి సువార్త ప్రకటించాలి. అదే పండుగ అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి క్రైస్తవులకి ఎటువంటి పండుగలు యేసు ప్రభు ఇవ్వలేదు, చేయమని చెప్పలేదు. కానీ యెహోవా దేవుడు యూదులకి ఇచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు ఏ పండగ చేసినా పని లేదు, ఏ పండగ లేదు, యెహోవా దేవుడు చెప్పిన పండగ కూడా చేసిన పని లేదు. కాబట్టి లేఖనం అంతా చెప్పేదంటే తెఫ్లా ప్రేయర్ చేయండి. తెఫ్లా అంటే ప్రేయర్, ప్రార్థనలో ఉండండి. తెషువ అంటే రిపెండెన్స్, పశ్చాత్తాపం చెందండి. జెదెక్ చారిటీ, సహాయం చేసే మనసు కలిగి ఉండండి. జాలి, దయ, కనికరవి సమాజం ఎడల, దేశం ఎడల, సంఘం ఎడల కలిగి ఉండాలని వాక్యం చెప్తుంది. కాబట్టి మరి తెలియక ముందు మేము కూడా ఈ క్రిస్మస్, ఈస్టర్ ఇవన్నీ చేస్తాం. తెలిసిన తర్వాత ఈ పండుగలు ఏమి కూడా చేయడం లేదు. కానీ అరణ్యంలో సువార్త ప్రకటిస్తాం, దీనులకు బీదులకు సువార్త ప్రకటిస్తాం. వాక్యం తెలియని వారికి, పాస్టర్ వెళ్ళడానికి వీలు లేని చోట వాళ్ళకి సువార్తని ప్రకటిస్తాం. మనం కూడా సువార్తలు అందరూ కూడా ఏమవ్వాలి? పాలి భాగస్తులు అవ్వాలి. దేవుడి వాక్యం హృదయంలో ఫలింప చేయను గాక. మీ అందరికీ వందనములు.